దేవుని బిడ్డలారా, ఈ దినం యెహెజ్కేలు 29:21 వచనాన్ని ధ్యానిద్దాం. ఆ దినమందు నేను ఇశ్రాయేలుల కొమ్ము చిగురింపజేసి వారిలో మాట్లాడుటకు నీకు ధైర్యం కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు విషయాలను ధ్యానిద్దాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, కొమ్ము చిగురింపజేసేదను అని. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని చిగురింపచేయువాడని, మనల్ని హెచ్చించువాడని, మనల్ని పైకి లేవనెత్తువాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన తోకగా కాదు కానీ తలగా చేయువాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మన కొమ్ము చిగురింప చేయును, మన కొమ్మును హెచ్చింప చేయును. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా నీకు ధైర్యము కలుగజేస్తుంది, మాట్లాడుటకు ధైర్యము కలుగజేస్తుంది. నిజముగా మీరు ఏం మాట్లాడవలనను మీరు చింతింపకూడదు, కానీ ఆ సమయంలో పరిశుద్ధాత్ముడు మీ నుండి మీ ద్వారా మాట్లాడునని యేసు ప్రభు తెలియజేసినాడు. కాబట్టి ఏమి మాట్లాడాలి అని మనము భయపడకూడదు, ఏం మాట్లాడాలి అని మనము బాధపడకూడదు. కానీ ఆ సమయంలో దేవుడు మనకు ఆలోచన ఇచ్చి మనల్ని నడిపిస్తాడు. మనకు ఆలోచన ఇచ్చి మనని దేవుని బిడ్డలారా మాట్లాడిపిస్తాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. దేవుడు అతి కృప మనకు అనుగ్రహించునుగాక. మన కొమ్మును చిగురింపచేసి మాట్లాడుటకు దేవుడు ప్రతి సమయంలో సహాయం చేయునుగాక, ధైర్యము కలుగచేయునుగాక. ఆమేన్.